హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేము నైట్ పూట అయితే ఇంక ఎక్కువ అన్నం ఏం తినము. ఇంకా మా పిల్లలు హాస్టల్ ఉంటారు కాబట్టి మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి రోజు ఒక టిఫిన్ ఏదో ఒకటి చేసుకొని తింటాం, రొట్టె కానీ చపాతీ కానీ. నేను ఇంకా సేమియా ఉప్మా చేసి రెడీ అయితే ఇంకా మా వారు వచ్చి జొన్న అటుకులు తెచ్చిండు. ఇవి వేయించి పెట్టు, రోజు సాయంత్రం పూట తినొచ్చు, బాగున్నాయి, ఉట్టివైనా బాగున్నాయి, చాలా టేస్టీగా అనిపించినాయి. ఇంకా నేను ఉట్టిగా ఎలా ఉంటాయి తినలేము కదా అని కొంచెం ఫ్రై లాగా చేద్దామని పల్లీలు, ఎండుపుట్నాలు, కరివేపాకు, కొత్తిమీర అవన్నీ వేసి ఫ్రై చేసుకున్నాక ఇట్లా బాగా వేయించినాక నేను కరివేపాకు నీరుపొడి ఉంటుంది, ఎల్లిపాయ కొట్టినది, ఎల్లిపాయలు వేసి బాగా బాగుంటుంది. నేను ఉట్టి కారం పొడి కన్నా ఇలా ఎల్లిపాయ కారం పొడి అయితే చాలా టేస్ట్, ఫ్లేవర్ కూడా బాగుంటుందని నేను ఈ అటుకులు చేసిన, మనం బొరుగులతో చేసిన నేను ఇలాగే వేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బాగుంది. మేమైతే ఇంకా తిన్నాక ఫ్రై చేసి పక్కన పెట్టాను. ఎక్కువ మనకు జొన్న అటుకులే కాకుండా రాగులు, అవిసెలు ఇలా మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తెచ్చుకోవచ్చు. మేమైతే ఫస్ట్ సారి రాగులు చేసుకున్నాను, ఈసారి జొన్న అటుకులు తెచ్చుకున్నాను. చాలా బాగుంటుంది ఈవినింగ్కి. Bye friends.